పేదవాళ్లకు భోజనం చెప్పి పెట్టే అన్నా క్యాంటీన్ ని పొట్టన పెట్టుకున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, అన్నా క్యాంటీన్లు పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీది.
ఈ రోజు చూసిన బ్రేక్ఫాస్ట్ అయితే ఫైవ్ స్టార్ హోటల్ పోతే కనీసం ఇది నా లెక్క ప్రకారం నూట యాభై రూపాయలు అవుతుంది. ఇక్కడ ఐదు రూపాయలకి ఇస్తున్నారు, ఐదు రూపాయలు.
పేదవాళ్ళకి మాత్రం భోజనం మాత్రం దొరికేది. నిరుపేదలు మాత్రం అంటే బాగా బాగుపడ్డారు. అది అన్న వస్త్రాలు మాత్రం లోపల లేకుండా అవుతుంది. చాలు అండి, అది అన్నం అంటే చాలు కదండి. అన్నం పరబ్రహ్మ స్వరూపనండి. ఐదు రూపాయలకి ఈ రోజులో ఐదు రూపాయలు టిఫిన్ దొరుకుతుంది, ఐదు రూపాయలు భోజనం దొరుకుతుందండి.
ఎక్కడ బతుకుతామో తెలియదు, ఎక్కడ పనికి వెళ్తామో తెలియదు. పొద్దున్న టిఫిన్ ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు, రాత్రికి ఐదు రూపాయలు భోజనం. ఇది చాలదా?